క్యా చునావ్ అధికారి కైసే హువా చునావ్, కోయి vote chori హువా క్యా? ఇవి ప్రధానమంత్రి narendra modi మన అంటే మన రాష్ట్రానికి చెందినటువంటి కె lakshman ఉద్దేశించి చేసినటువంటి వ్యాఖ్యలు. ఆయన ఇప్పుడు భారతీయ జనతా పార్టీకి సంస్థాగత ఎన్నికల రిటర్నింగ్ అధికారిగా వ్యవహరిస్తున్నాడు జాతీయ స్థాయిలో. భారతీయ జనతా పార్టీకి కొత్తగా నితిన్ నబిన్ని అధ్యక్షుడిగా ఎన్నుకున్నటువంటి నేపథ్యంలో ఆయన ప్రమాణ స్వీకారం సందర్భంగా ప్రధానమంత్రి వీళ్ళంతా హాజరైన తర్వాత సంస్థాగతంగా ఏకగ్రీవంగా ఆయన ఎన్నిక కావడం, తర్వాత ఇప్పుడు ఆయనకు సంబంధించి ఆ ఎన్నికను నిర్వహించినటువంటి lakshman ఉద్దేశించి ఏదైనా ఓటు చోరీ జరిగిందా అంటూ నవ్వుతూ వ్యాఖ్యానించాడు. అంటే ఒక రకంగా చెప్పాలంటే rahul gandhi ఇటీవల కాలంలో ప్రతి సందర్భంలోని దేశంలో ఓటు చోరీ అంటూ వెళుతున్నాడు కనుక అతనిని ఒక రకంగా చులకన చేసేందుకు, ఎద్దేవా చేసేందుకు పార్టీ ఎన్నికల తతంగాన్ని సైతం ఉద్దేశిస్తూ ఈ వ్యాఖ్యలు చేయడము, తర్వాత అక్కడ వాతావరణం అంతా కూడా ఒక రకంగా చెప్పాలంటే rajnadh singh అంటే గతంలో భారతీయ జనతా పార్టీకి అధ్యక్షుడిగా ఉన్నటువంటి rajnadh singh ఇతని గంభీర్ అంటూ ఎందుకు ఇంత గంభీరంగా ఉంది వాతావరణం అంటే ఎలక్షన్ కోడ్ అమల్లో ఉంది అంటూ lakshman వ్యాఖ్యానించడం కానీ, ఇది asembly పార్లమెంట్ ఎన్నికలను తలపింపజేసే విధంగా ఉంది అంటూ ఉత్తరప్రదేశ్ ముఖ్యమంత్రి yogi aadityanadh వ్యాఖ్యానించడం, మొత్తం మీద పరిణామాలన్నీ కూడా బాగా చక్కగా భారతీయ జనతా పార్టీకి ఈ ఎన్నికకు సంబంధించి ముఖ్యంగా గమనించాల్సింది ఏంటంటే ఈ పార్టీ అంటే భారతీయ జనతా పార్టీ నుంచి కాంగ్రెస్ నేర్చుకోవాల్సినటువంటి గుణపాఠాలు మాత్రం ఈ ఎన్నిక సందర్భంగా కూడా ఒకసారి వెల్లడయ్యాయనే చెప్పాల్సి ఉంటుంది. ఒక కొత్త తరానికి, భవిష్యత్ తరాన్ని తయారు చేసుకోవడానికి భారతీయ జనతా పార్టీ ముందుకు వస్తుంది. ఇప్పుడు ఉన్నటువంటి అంటే rahul gandhi కాంగ్రెస్ పార్టీ అధ్యక్షుడు కాకపోయినప్పటికీ rahul gandhi కంటే దాదాపు పన్నెండు సంవత్సరాలు చిన్నవాడైనటువంటి, నలభై ఐదు సంవత్సరాల వయసులో ఉన్నటువంటి పది పన్నెండు సంవత్సరాలు చిన్నవాడైనటువంటి నితిన్ ఇతన్ని కొత్త అధ్యక్షుడిని ఎంచుకోవడం అనేది భారతీయ జనతా పార్టీ చేసినటువంటి ఒక ప్రయోగం. అంతే కాకుండా సహస్రాబ్దికి భారతీయ జనతా పార్టీకి నూతన నాయకుడు అంటూ ప్రధాని సంబోధించడం కానీ, ఎనభై నుంచి తొంభై ఒకటి తొంభై ఆరు మధ్యలో పుట్టినటువంటి ఈ కొత్త అధ్యక్షుడు భారతదేశంలో ఉండేటటువంటి తరాలని అంటే రేడియోలు వినేటటువంటి తరం నుంచి ఇప్పుడు ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ను వాడే తరం వరకు అన్ని తరాన్ని లింకప్ చేసేవాడు అని ఆయన సంబోధించడం కానీ, ఇవన్నీ ఫ్యూచర్కి తయారవుతుంది భారతీయ జనతా పార్టీ అంటాం ఆయన చెప్పడము, తాను ఒక కార్యకర్తను మాత్రమే భారతీయ జనతా పార్టీలో తనకి బాసు ఇప్పుడు ఎన్నికైనటువంటి కొత్త అధ్యక్షుడు అంటూ ప్రధానమంత్రి సంబోధించడం కానీ, వీటన్నిటినీ భారతీయ జనతా పార్టీ చాలా వ్యూహాత్మకంగా భారతీయ జనతా పార్టీ పందా ఎలా ఉంటుంది అనేది. అదే కాంగ్రెస్ పార్టీలో rahul gandhi వెళ్ళి మల్లికార్జున్ ఖర్గే నా బాస్ అని చెప్పడం కానీ, లేదంటే మల్లికార్జున్ ఖర్గే rahul gandhi వస్తుంటే చేసేటటువంటి హడావుడి కానీ, ఎనభై మూడేళ్ల అధ్యక్షుడిని పెట్టుకుని కాంగ్రెస్ పార్టీ నడుస్తుంది. అంటే తెర వెనుక నడిపేదంతా rahul gandhi వీళ్ళంతా అయినప్పటికీ అసలు కనీసం ముఖ చిత్రం కూడా ఒక యువ నాయకుడిని చూపించడానికి కాంగ్రెస్ పార్టీ ఇష్టపడటం లేదు. అదే సందర్భంలో కొత్త తరాన్ని తయారు చేసుకోవడానికి భారతీయ జనతా పార్టీ సిద్ధపడుతోంది. ప్రపంచంలోనే పన్నెండు కోట్ల మంది పైచిలుకు సభ్యులు ఉన్నటువంటి అతిపెద్ద పార్టీగా భారతీయ జనతా పార్టీ ఉండడము, అందులోని దీని తర్వాత మాత్రమే అంటే చైనా కమ్యూనిస్ట్ పార్టీ తొమ్మిది కోట్ల మంది సభ్యత్వంతో భారతీయ జనతా పార్టీ తర్వాత ప్రపంచంలో రెండో అతిపెద్ద పార్టీగా ఉంది. ఈ వీటి ఓవరాల్ ఈ పరిస్థితిని చూస్తే కనుక ఇంత పెద్ద పార్టీలో అంత ప్రశాంతమైనటువంటి వాతావరణము, అంత ప్రశాంతమైనటువంటి ఎన్నికల తతంగము ఉండడం అనేటటువంటిది దీని నుంచి కాంగ్రెస్ పార్టీ చాలా గుణపాఠాలు నేర్చుకోవాల్సి ఉంటుంది. భవిష్యత్ తరాల్ని తయారు చేసుకోవడానికి ఎలా వెళ్ళాలి, ఇప్పుడు రేపొద్దున్న వీళ్ళంతా కూడా భవిష్యత్ నాయకులుగా ఉంటారు. కొత్త తరం నాయకులు, యాభై లోపు ఉన్నటువంటి కొత్త తరం నాయకుల్ని భారతీయ జనతా పార్టీ ప్రోత్సహించడమే కాకుండా వేదికను ఎక్కించి ప్రధానమంత్రి కూడా ఆ నుంచుని ఆయన్ని సీట్లో కూర్చోబెట్టి చుట్టూ పెద్ద పెద్ద అగ్రనాయకులంతా ఉండడం అంటే ఇంకా మేము మార్గదర్శకత్వం వహిస్తాం కానీ నడపాల్సింది మీరే అనేటటువంటి భావాన్ని ఇవ్వటం అనేది రాజకీయ పార్టీలో ఒక సత్సంప్రదాయంగానే చెప్పాలి. అంటే ఎన్ని కొన్ని అవలక్షణాలను కాంగ్రెస్ నుంచి కూడా భారతీయ జనతా పార్టీలో ప్రవేశించే భారతీయ జనతా పార్టీ కూడా ఏంటి సద్గుణ సంపన్నమైనటువంటి పార్టీ అనేమి మనం సర్టిఫికెట్ ఇవ్వలేం. కానీ కొత్త తరాన్ని తయారు చేయాలి, నూతన రాజకీయాలను తయారు చేయాలి, అందుకు అవసరమైనటువంటి ప్లాట్ఫామ్స్ నిర్మించుకోవాలనే దానికి మాత్రం భారతీయ జనతా పార్టీ ఒక ఆదర్శంగా నిలుస్తోంది. ఈ బాధ్యత ఇప్పుడు కొత్తగా బాధ్యత చేపట్టినటువంటి అధ్యక్షునిగా ఉండేటటువంటి బాధ్యత కూడా గురుతరమైంది అని భారతీయ జనతా పార్టీని నడపడమే కాకుండా భారతీయ జనతా పార్టీతో పాటు ఎన్డీఏ భాగస్వాములను కూడా సమన్వయం చేసుకోవాల్సినటువంటి బాధ్యత మీదే అంటూ ప్రధాని తేల్చి చెప్పడము. ఈ వాతావరణం అంటే ఒక రకంగా చెప్పాలంటే భారతీయ జనతా పార్టీ భవిష్యత్ తరాల్ని తయారు చేసుకుంటూ ముందుకెళ్తుంటే కాంగ్రెస్ పార్టీ మాత్రం వృద్ధ నాయకత్వాల్ని ముందు పెడుతూ యువ నాయకత్వం అంటే rahul gandhi, ప్రియాంక గాంధీ వాళ్ళు వెనక వెళ్ళడం ద్వారా చెడు సంకేతాలని రాజకీయాలకు ఇస్తున్నారు. అదే కాకుండా ఓటు చోరీ లాంటి ప్రజలకి ఏమాత్రం ప్రజల్లో ఎటువంటి చైతన్యము సంచలనము కలిగించినటువంటి అంశాలని రాజకీయ అంశాలుగా ఎంచుకోవడము, రాజ్యాంగం నష్టపోతుంది అంటూ ఇవి ఇంటలెక్చువల్స్కే పరిమితమైనటువంటి అంశాలను ఎంచుకోవడం ద్వారా భారతీయ జనతా పార్టీ ఎదగడానికి కానీ, భారతీయ జనతా పార్టీ ఏమాత్రం కేర్ చేయకుండా ప్రతిపక్షాన్ని ముందుకు వెళ్ళడానికి కానీ ఒక కారణం అవుతుంది. పబ్లిక్ ఇష్యూస్ని తీసుకుంటూ యువ నాయకత్వాన్ని తయారు చేసుకున్నప్పుడు మాత్రమే కాంగ్రెస్ పార్టీ బీజేపీకి ఆల్టర్నేటివ్ అవ్వగలదు అనేది ఉదంతాన్ని ఈ సందర్భంగా ఈ సంఘటన బీజేపీ జాతీయ అధ్యక్షుడిని కూడా మరోసారి నిరూపిస్తుంది.